Sekhar,
Yes.
so happy to meet you. ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను. లవ్ Story cinema తర్వాత I know we keep texting each other, but I also know you're very shy.
Me too. Correct.
మామూలుగా మీరు షూటింగ్స్ తప్పితే మీ Padmarao Nagar studios, I like to call it <laughs> Nagar studios, నేను వెళ్ళా.
Padmarao Nagar నేను వెళ్ళా అక్కడికి, నేను వెళ్ళాను.
ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేసాం. మీరు కూడా చాలా రోజులు పద్మారావు నగర్ స్టూడియోస్లో చేశారు.
లేదు లేదు, మమ్మల్ని they he took me around the world.
మొత్తం ప్రపంచం కానీ పద్మనాభ we shot in Sardar Patel College some some little some
Bombay తీసుకెళ్లారు, Goa, Sardar Patel కాలేజ్లో చేసాము. ఏంటి అప్పటి నుంచి కలవలేదా ఎన్ని?
కలిసాను.
షూటింగ్ షూటింగ్లోనే షూటింగ్లో లవ్ స్టోరీ తర్వాత I think one two times, but I know ఒక పదిసార్లు అడు అడిగితే శేఖర్ ఒక వన్ సీల్సే, నేను జూబ్లీ హిల్స్ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దామని.
అంటే లవ్ స్టోరీ తర్వాత
He's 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 very shy, I know, but also Rajamouli గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో. I think Sekhar Kammula comes across very shy, but he's very adamant when it comes to his film making or what he wants. చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు.
అంటే very soft softly adamant,
Yeah
let me put it that's way.
And actually, I think directors, I think in general, should be a little adamant on it because some what they want చేస్తారు కదా.
yeah
But he got, I was, I was glad he said <laughs> he said that.
absolute
You said that, but you have a big team, no, which you listen to.
Correct, correct, correct.
నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరూ వచ్చేవారు, అందరూ కూర్చుని వినేవారు ఉన్నారు కదా అందరూ. You take everybody's opinion, he takes his he takes the opinion but adamant
Correct.
yeah yeah final decision ఆయనే తీసుకుంటారు.
finally.
ఆయన టీం అందరూ, I the gang, what we call <laughs> Sekhar గారు గ్యాంగ్, yeah his gang.
His gang
ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు. They always jam about ideas. నేను కొన్ని కొన్నిసార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను వా వెళ్ళి అటాక్ చేస్తాను.
వాళ్ళ ద్వారానా?
సూర్యనో చైతన్యనో అజయ్కో మెల్లగా చెప్తాను. వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు, సార్ మేము చెప్తాం సార్, ఆయన వినాలి కదా. But they have very nice understanding amongst them. And code language ఏం లేదు,
అంటే they have code language.
అంటే సినిమా గురించి ఒక ఒక చిన్న లైన్ అందరికీ ఒక ఒక పేజ్ మీద ఉంటుంది.
ఒక ఒక సింక్లో ఉంటారు. యా, ఒక సాలిడ్ సింక్లో ఉంటారు.
అంటే only I think after that only ఆ సింక్ వచ్చిన తర్వాతే you start the film probably about the characters, everything.
Correct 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 correct
But they they do, నేను చూశాను సెట్లో కూడా they do a lot of improvisations.
Yes,
అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా.
correct
You go and sit down and you have a pow అందరూ కూర్చొని.
కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి మీ ముందు?
నా ముందు కొట్టుకోలేదు.
అవునా? అప్పుడప్పుడు ఒక వార్స్ కూడా జరుగుతాయి కొన్ని, బట్ అవునా?
అవునా? లేదు, ఎప్పుడు చూడలేదే.
ఓకే, మీరున్నారని అందరు కొంచెం కంట్రోల్లో ఉన్నారేమో.
correct.
Oh, I have so much control.
You are you're the Star star అంటే నాకు
ఎప్పుడు లేదు, but I had wonderful experience though. I don't know you, I'm sure you also had a wonderful experience.
Super experience.
That's what you keep talking about.
Yeah yeah super experience.
Yeah.
అంటే more than thing for me as an actor, ఆయన cinema, you know how many ever days we shot, అది పక్కన పెడితే for me it was it was like a workshop every single day, because I feel Sekhar గారి డైరెక్షన్లో చేసినప్పుడు as an actor you come out very different. You sort of ఏదైతే నేర్చుకున్నావో ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అన్నీ అన్లర్న్ అయిపోయి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకొస్తారు ఆయన. So that I really enjoyed and I keep saying it. And workshops కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ ఎప్పటి నుంచో చేయాలని ఉండింది, బట్ ఎక్కడ ఆ సిస్టమ్ దొరకలా. మీ దగ్గర ఫస్ట్ టైం ప్రాపర్గా షూటింగ్ ముందు we had readings, script sessions. So I
మాకేం జరగలేదు అట్లా.
అంటే మిమ్మల్ని అడగలేదేమో.
మీరు మరి నాకు your no కాదు, your అంటే you're somewhere right.
no టైమా?
I can't make no, it doesn't. అంటే with him, see, with you, I I was telling also with you, నాకు fixed, I know from since childhood whatever అన్నీ నాకు what your nuances, style మొత్తం ఇన్ డెప్త్, నాకేం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు.
ఎప్పుడు చూస్తున్నారు కదా,
With him we work the lot, saying that ఎక్కువ నేను తన సినిమాలు ఎక్కువ చూడలేదు. సో I is like ఇక్కడ బాగుంటాడు, ఇక్కడ నవ్వుతాడు, అన్ని అతని వీడియోలు కాన్వర్జేషన్స్ చేసినప్పుడే అసలు best Pick, అది బాగుంటుంది, ఇది బాగోదు అని అని పట్టుకున్నాం.
you use to pick out.
టీం వాళ్ళు అందరు బాగా అనాలిసిస్ చేసి అన్ని పట్టుకుని, సో that was fun. అంటే అది what is a good angle, what is a good ఇదేంటి మేనరిజం, ఇంట్రెస్టింగ్.
మీకు శేఖర్ శేఖర్ గారు హెయిర్ అట్లా కర్లీగా ఎందుకుందో మీకు తెలుసా? ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అలా చూసారు కదా
చూశాను, ఇలా ఇలా ఇలా.
లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షాట్ జరుగుతుంది, ఆయన షాట్ ఏదో చెప్తారు, షాట్ జరుగుతుంది, నేను పల్లవి చేసుకొని కట్ అని వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం. ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు, ఇలా సేమ్ ఇలా కూర్చొని.